ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 6వ వచనము. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. ప్రియులారా, మన దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని ఆయన యొక్క ఆజ్ఞలకు కట్టడలకు విధేయులమై లోబడి వాటిని అనుసరించి నడిచినప్పుడు దేవుడు మనలను అధికముగా ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. పట్టణములో ఆయన మనలను ఆశీర్వదించు దేవుడు, పొలములో దేవుడు మనలను ఆశీర్వదించు దేవుడు. మనం ఎక్కడ ఉన్నప్పటికీ సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆదుకొనును, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆదరించును. నీ గర్భఫలము, భూఫలము, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలను ఆయన దీవించును. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు, నీవు తలగా ఉందువు గాని తోకగా ఉండవు. ప్రియులారా, మనము దేవుని మాట వినినప్పుడు ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయములో ఉన్న దీవెనలన్నీ మనము పొందుకుంటాము. ఆయన మాట వినకపోతే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయములో ఉన్న శాపములనియు మన మీదకి వచ్చును. గనుక దేవుని మాట విని దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచి దైవాశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. మా మంచి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయములో ఉన్న ఆశీర్వాదములను మేము పొందునట్లుగా మేమందరము నీ మాట విని నీ మాటకు విధేయులమై నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, ఈ దీవెనలన్నీ నీ బిడ్డలకు కలుగు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
నశించు వారిని వెదకి రక్షించుటకు యేసు వచ్చెన్. ఘోర సిలువ మరణమును భరించి తిరిగి లేచెన్. మంచి దేవుడు యేసునాథుడు, మంచి దేవుడు యేసునాథుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.